హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది శుక్రవారం, అంటే ఈ రోజు vlog అనమాట. ఇంకా ఈ రోజు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి అప్లోడ్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు కాబట్టి అంటే మార్నింగ్ లేసి ఇంకా ఇంట్లో కలశం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే చింతాకు చింత చిగురు పప్పు చేద్దాం అనేసి చింత చిగురు అయితే నాకు కస్టమర్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఒక రోజు అయితే అడుగున్నాను, అంటే ఇంకా నాకైతే చింతాకు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తప్ప ఇంకా ఎక్కడ కొందామంటే కూడా నాకు చింతాకు అనేది దొరకదనమాట. ఇంకా ఎక్కడన్నా పల్లెలు చుట్టూ బండి వేసుకొని పోవాలా, ఇంకా అందుకోసం అనేసి అడిగినాను అనమాట మా కస్టమర్ని. ఇంకొక ఆమె వస్తుందన్నమాట వేరే విలేజ్ నుంచి. ఇంకా అందుకని ఆమె అయితే బాగా కొంచెం చాలానే తెచ్చిచ్చింది అనమాట చింతాకు అనేది. అంటే ఒక 2 పూట్లుగా చేసుకోవచ్చు. ఇంకా నేనేమంటే ఒక హాఫ్ అయితే పప్పు చేసుకొని ఇంకా హాఫ్ అయితే ఇంకొకసారికి అయితే పెట్టుకుందాం అనేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా చింతాకు అనేది క్లీన్ ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను. చింతాకు చెట్టు నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. చింతాకు బెరడు నుంచి ఉపయోగాలు ఉన్నాయి. అంటే మనకేమైనా గాయాలు ఏమైనా అవుతే అవి మన నున్నగా నూరి పెద్దవాళ్ళు పెడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఆ తర్వాత చింతాకు చిగురు అంటే చూస్తున్నారు కదా, ఇలా చింత చిగురుతో పప్పు చేసుకోవచ్చు. చింతకాయతో మనము నిల్వ పచ్చళ్ళు చేసుకోవచ్చు. బోల్డ్ అని ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట చింతాకు చెట్టు నుంచి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా పుల్లలు అనేది అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దానికి తోడు మనం ఎంత నీట్గా చెట్లను ఇంకా పెరుక్కున్నా కూడా ఎండు పుల్లలు అనేది ఉంటాయన్నమాట. ఆ పుల్లలంతా కూడా నీట్గా కట్ చేసి నీట్గా వేరేసుకోవాలి. లేదంటే మనం పప్పు చేసినప్పుడు పప్పులో పైన తేలుతూ ఉంటాయన్నమాట ఈ ఎండు పుల్లలు అనేది. తినడానికి కూడా కొంచెం అన్ఈజీగా అనిపిస్తాయి కాబట్టి మనం నీట్గానే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే పుల్లలు అనేది అన్నీ కూడా మనం నీట్గా తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ గట్టిగా నలపకుండా మనము స్మూత్గా నలిపేసినామంటే, అదే చెప్తున్నాను గట్టిగా నలపకూడదు అనేసి. ఇక్కడ స్మూత్గా నలిపినామంటే ఈ కొమ్మల్లో నుంచి ఉన్న ఆకు అనేది కూడా నీట్గా రాలి ముక్కలైపోతుంది అనమాట. ఇట్లా ఎందుకు చేస్తామంటే మనం డైరెక్ట్గా పప్పులోకి వేస్తామంటే ఆకులు ఆకులే మనకు పప్పులు అనేది తేలాడుతూ ఉంటాయి. చూడ్డానికి అండ్ తినడానికి కూడా అన్ఈజీగా అనిపిస్తాయి అన్నమాట. అంటే ఒకలాగా ఆకులు ఆకులు ఉంటాయి కదా పప్పులో, బాగుండదు. ఇట్లా నీట్గా నలుపుకున్నామంటే కూడా మామూలు మనం పప్పులో అయితే కలిసిపోతాయి. ఆకే కాబట్టి మనం ఏం పెద్ద కష్టం అయితే ఏం ఉండదులేండి పప్పులు పాముకోవడానికి. నీట్గా అంతా నీట్గా అట్లా హ్యాండ్తో అట్లా ప్రెస్ చేసినామంటే ఇంకా నీట్గా వచ్చేసి నలిగిపోతూ ఉంటాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా అయితే మనము నలుపుకొని నీట్గా పెట్టుకొని ఇట్లా నీట్గా చేత్తో అనేసినామంటే నీట్గా అయితే చింతాకు పప్పు ఇంకా పప్పులోకి వేసుకోవడానికి రెడీ అయిపోతుంది. చింతాకు చాలా వరకు ఎవరు కడగరండి, ఎందుకంటే జస్ట్ ఒక 2 డేస్ అయింటుంది అంతే ఆ ఆకు అనేది చిగురించి. ఇంకా ఏమన్నా కాకులు అట్లా కూర్చోవడానికి కూడా ఏమి ఉండదు, ఎందుకంటే మనం పైన ఉన్న అంటే చెట్టు పైన ఉన్న కొనలో చెట్టు ఆకులు అయితే పెరుక్కోం కాబట్టి మనం చుట్టుపక్కల ఉండేటివే కాబట్టి పెరుక్కోవడము. ఇంకా ఏ పక్షులు వచ్చి కూర్చోవడానికి అవకాశం అయితే ఉండదు ఆ కొమ్మల పైన, అంటే తినడానికి ఏం ఉండదు కదా. ఇంకా అందుకోసం అనేసి మనము ఏం కడిగే అవసరం అయితే ఉండదన్నమాట. ఒకవేళ మీరు కడుక్కోవాలని అనుకుంటే కూడా కడుక్కోవచ్చు. కడుక్కునేటప్పుడు ఏమంటే మీరు నీట్గా ఒకసారి నీట్గా కడిగేసుకొని ఇలా ఒకసారి చేత నలుపుకునేయండి. నలిపేసి నీళ్ళలోకి వేయకండి, మళ్ళీ దీంట్లో ఉన్న పులుపు అంతా కూడా నీళ్ళల్లో వెళ్ళిపోతుంది.
ఇంకా చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా అయితే చూసేసినామంటే ఇక్కడ చూస్తున్నారా, చిన్న చిన్న అంటే పువ్వుల్లో ఉన్న రెక్కలు ఉంటాయి కదా చింతాకు పువ్వుల్లోవి, ఇంకా అవన్నీ కూడా బయటకైతే వచ్చేస్తాయి. ఇంకా అయిపోయింది అనమాట. చింతాకు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. నేనైతే చింతాకు పప్పుకు మాత్రమే ఇలా నలిపి వేస్తాను. చింతాకు చిత్రాన్నానికి కూడా ఇట్లే నలిపి వేస్తారు. చింతాకు లెమన్ రైస్ చేస్తారంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇదే చింతాకు చట్నీ కూడా చేస్తారనమాట, శనగ్గింజలు వేసి, అది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అంతా నీట్గా అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇంకా చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి నేను 5 టమోటాలు బాగా మాగిపోయిన 5 టమోటాలు తీసుకున్నాను. కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు, కొన్ని తెల్లగడ్డలు అనమాట. పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే టమోటో పులుపు ఉంటుంది, చింతాకు కూడా పులుపే ఉంటుంది కాబట్టి మనం చూసి చూసుకోవాలి. దానికి తోడు దీంట్లోకి వచ్చేసి మనము చింతపండు వేయమన్నమాట చింతాకు పప్పులోకి. ఇంకెందుకంటే ఆల్రెడీ రెండు పులుపే ఉంటాయి, ఇంకా దాన్ని వేసినామంటే ఇంక మళ్ళీ పులుపు అయిపోతాయి అని చింతకాయ మాత్రం వేయము. ఇది వచ్చేసి పసుపు, ఇది వచ్చేసి జీలకర్ర మెంతి పొడి అనమాట. అంటే జీలకర్ర మెంతి పొడి ఏమంటే మా కదిరి సైడ్ వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు, అమ్మ కూడా చేస్తుందిలేండి. ఈ జీలకర్ర మెంతి పొడి ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాసు జీలకర్రకి అర్ధంలో కొంచెం తక్కువ మెంతులు అనమాట. ఈ రెండు తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నామంటే నాకైతే ఒక గ్లాస్ చేసుకున్నా అంటే ఒక 3-4 మంత్స్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంటే మనం ఫుల్ స్పూన్ వేసుకోము, జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఎంత కందిపప్పు కావాలో అంత నీట్గా నేనేమంటే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చింతపండు టమోటా రెండు పులుపు కాబట్టి కొంచెము త్వరగా విజిల్ వస్తే అంటే బిన్న ఉడకాలని కొంచెం సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పులోకి ఆ తర్వాత చూస్తున్నారు కదా, టమోటో, పచ్చిమిరపకాయలు, ఇంకా పసుపు, జీలకర్ర మెంతి పొడి, చింతాకు పొడి అనమాట, తెల్లగడ్డలు, చింతకాయ మాత్రం వేయలేదనమాట. ఇంకా దీంట్లోకి ఏమంటే కొత్తిమీర వేసుకోమండి, కొత్తిమీర అసలు బాగోదు, అంటే దాని ఫ్లేవర్ అనేది తప్పిపోతుంది అనమాట. చింతాకు పప్పు ఫ్లేవర్ అనేది అది వేరే వేస్తాం మళ్ళీ మనకి మనము. ఇక్కడ చూస్తున్నారు కదా, అదంతా పప్పు పెట్టేసి విజిల్ అయితే ఒక 4 విజిల్ అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను చింతాకు పప్పుకు వచ్చేసి తిరగబాతకు వచ్చేసి చిన్న ఎర్రగడ్డలు అయితే తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా తప్పకుండా మీరు ఒకసారి మీకు వీలైతే చిన్న ఎర్రగడ్డలు ఇప్పుడు సీజనల్ అనమాట, ఎండాకాలంలోనే చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, వీలైనప్పుడు తెచ్చి పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి వీటికి చింతాకు పప్పు కాంబినేషన్ వచ్చేసి మజ్జిగ మిరపకాయలు అంటే ఊర మిరపకాయలు అంటారు కదా, అవి కాంబినేషన్ అనమాట. నిజంగా ఇప్పటికి కూడా నేను చూస్తుంటే నాకు నోట్లో లాలాజలం ఊరుతూ ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ మజ్జిగ మిరపకాయలు అయితే. తప్పకుండా మీకు కూడా ఒకసారి నేను ఎలా చేసుకున్నానని చేసి చూపిస్తాను. ఇలా అన్ని వేయించి నాకు ఎన్ని కావాలో అన్ని వేయించి పక్కన పెట్టుకొని ఇదే నూనెలోకి నేను పప్పు అనేది తిరగబాత వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక 4 తెల్లగడ్డలు దంచి పెట్టుకున్నాను, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు అనమాట, చిన్న ఎర్రగడ్డలు. ఇంకా ఇవన్నీ కూడా బాగా పోపు వేసుకోవాలి. ఈ చింతాకు పప్పులోకి ఏమంటే ఎర్రగడ్డలు, చిన్న ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకని కొన్ని ఎక్కువగానే వేసేసుకున్నాను. ఇంకా బాగా దోరగా వేయించుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం అనమాట చిన్న ఎర్రగడ్డలు కొనుక్కునింది. ఎప్పుడు కూడా నాకు అమ్మ ఇచ్చి పంపించేది అనమాట, 2-3 కేజీల వరకు. ఇంకా అవే వాడుకుంటుండే సాంబార్లోకి, నూనె వంకాయ చారులోకి, వంకాయ పులుసులోకి అట్లా సూపర్ టేస్టీగా ఉంటాయి చిన్న ఎర్రగడ్డలు. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు నీళ్ళు అయితే తీసేసినాను, పప్పు ఉడికిపోయింది. ఈ పప్పు గుత్తితో బాగా పాముకోవాలన్నమాట. మనము చింతాకు అనేది బాగా గట్టిగా బాగా పామేసుకున్నామంటే మిరపకాయలు బాగా నలగాలన్నమాట. సరిగ్గా మిరపకాయలు నలగకపోతే పప్పు టేస్ట్గా ఉండదు, అంటే చప్పులు పుల్లగా ఉంటుంది. మనం బాగా పాముకొని చూస్తున్నారు కదా, తిరగబాత అయితే వేసేసుకున్నాను. ఇంకా మజ్జి మిరపకాయలు అయితే వేసుకొని వేడి వేడి అన్నం, పప్పు, ఆ తర్వాత మజ్జి మిరపకాయలు అనమాట. సూపర్ కాంబినేషన్ అనమాట. వీలైతే పక్కన అప్పడాలు కూడా పెట్టుకోండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు గన వీడియోస్ కన్నా నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. నా వీడియోస్ అనేది కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ వీడియోస్ అనేది లేట్గా వస్తున్నాయి. ఏమంటే.